నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి బ్రతుకు తెరువు నిమిత్తం వచ్చి పొట్ట చేత పట్టుకుని వచ్చిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అత్యాశకు పోయి చెడు మార్గాలలో వెళ్లి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. డబ్బు ఎక్కువగా వస్తూ ఉందని చెప్పి మద్యం మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో పాల్గొంటూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో అక్రమ మద్యం ఫ్యాక్టరీలో ఒక ప్రవాసుడు హత్యకు గురైనట్లు Jahra governorate investigation and enquiry విభాగం దర్యాప్తు ప్రారంభించింది. అలాగే సంఘటనా స్థలానికి పోలీసులు మరియు ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన నిపుణులు పంపించామని చెప్పి ఆ యొక్క ప్రాంతాన్ని ప్రస్తుతం అధికారులైతే పోలీసులైతే పర్యవేక్షిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క స్థలంలో మద్యం తయారీ అక్రమంగా జరుగుతూ ఉందని చెప్పి అక్కడ మద్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. అలాగే వివరాలేకి వెళితే ఆల్ ముత్లాలోని ఒక ప్రదేశంలో ఇలా ఒక ప్రవాసుడు కత్తిపోటుకు గురైనట్లు తమకు సమాచారం అందిందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. ఆ తర్వాత వెంటనే మేము పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారని చెప్పి, అలాగే అక్కడికి చేరుకున్న వైద్య సిబ్బంది ఎవరైతే ఉన్నారో అతను కత్తిపోట్లకు గురయ్యి మేము చేరుకునే ముందే మరణించినట్లయితే వాళ్ళు నివేదించడం జరిగింది. అలాగే ఘటనా స్థలాన్ని తాత్కాలిక మద్యం ఫ్యాక్టరీగా గుర్తించారు. సైట్లో మద్యం ఉత్పత్తి మరియు హత్యకు మధ్య సంబంధం ఉండవచ్చని చెప్పి పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. అక్కడ తాత్కాలిక మద్యం ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అక్కడ మద్యం తయారు చేస్తూ ప్రవాసులకే గొడవలు పడి మాటా మాటా వచ్చి గొడవ పడి ఆ యొక్క గొడవ పెద్దది కావడంతో ఎవరో ఒక ప్రవాసుడిని కత్తితో పొడిచి అక్కడ నుంచి పారిపోయారని చెప్పి పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, ఇటువంటి చెడు మార్గాలలో ఉన్న కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి వెనక్కి వచ్చి మళ్ళా కొత్త జీవితాన్ని ప్రారంభించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.